వికారాబాద్ జిల్లా తాండూర్ ప్రజాపాలన కార్యక్రమంపై అధికారులతో జరిగిన సమీక్షా సమావేశం అనంతరం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ప్రచార సమయంలో పెద్దలు సోనియా గాంధీ, ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు అనుముల రేవంత్ రెడ్డి చెప్పిన 6 గ్యారంటీ పథకాలను తెలంగాణ సమాజం మొత్తం నమ్మి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజలు మాపై పెట్టిన నమ్మకం వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణం స్వీకారం చేసిన 2 రోజుల్లోనే 2 గ్యారంటీ పథకాలను అమలు చేయడం మా కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు. హామీలు అమలు చేసే దిశగా ఈ ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇది అర్థం కాని ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు. పత్రికా మిత్రులు లేవనెత్తిన ఔటర్ రింగ్ రోడ్ సమస్యలను ఎమ్మెల్యే మాట్లాడుతూ, గతంలో ఏం జరిగిందో మా దృష్టికి రాలేదని, మాకు సంబంధం లేదు, కానీ ఇప్పటి నుండి అనుకున్న ప్రకారం ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుందన్నారు. దీనిలో ఎలాంటి సందేహం లేదని, గత పాలకులు అభివృద్ధి కాగితాలకు పరిమితమైందని, అది మీకు కూడా తెలుసని అన్నారు. తాండూరు ప్రభుత్వంలో అభివృద్ధిని అడ్డుకుంటుందని ప్రచారం చేయడం పూర్తి అవాస్తవమని, తాండూరు ప్రజలకు
జీవోలు మాత్రం ఉన్నాయి కానీ ఎక్కడ రూపాయి లేదు. దయచేసి ఇప్పటికీ కాంట్రాక్టర్లు బిచ్చమడక తింటున్నారు. ఒక కాంట్రాక్టర్ మనం చూసినాం, ఆయన బిల్లులు ఇవ్వలేక చనిపోయాడు. వాళ్ళ బిడ్డే పెళ్లి చేయకుండా చేసే టైంలో బిల్లులు ఇవ్వలేకుండా చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు వాళ్ళ పేమెంట్ అయిన కానీ దాదాపు ఈరోజు ఉదయం కలెక్టర్ గారితో మాట్లాడితే 500 కోట్ల వరకు వాళ్ళకి బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఒట్టి జీవోల మీదే ఉన్నాయి, శాంక్షన్లు పేపర్ల మీద ఉన్నాయి, కానీ గ్రాంట్ ఎక్కడ లేకుండా వాళ్ళ ఇష్టానుసారం గ్రాంట్ లేదు ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారు. గ్రాంట్ ఎక్కడ కూడా లేదు. గ్రాంట్ ఉంటే ఎలా ఎస్డిఎఫ్ అని చెప్పించారు. ఒక్క రూపాయి లేదు. ఆ కాంట్రాక్టర్ అడుగుతా చెప్పండి, మేము ఎందుకు రద్దు చేస్తాం? చేసుకోమనండి, దానిలో గ్రాంట్ లేదు. వాళ్ళలాగా మోసం చేయదలుచుకోలేదు. మనం క్లియర్గా చెప్తున్నాం, గ్రాంట్ లేదు, వాళ్ళు ఇచ్చిండ్రు. ఏ దాంట్లో రూపాయి లేదు, అన్ని అట్లా చేసి ఇచ్చారు. ఎస్డిఎఫ్ పేరుకే 100 కోట్లు తీసుకొచ్చామన్నారు. ఎలా చేసిన వాళ్ళంతా రోడ్ల మీద పడతారు. వాళ్ళ కాంట్రాక్టర్లే, వాళ్ళ కాంట్రాక్టర్లు రోడ్ల మీద పడతారు. అడుగుమనండి. లేదు, పేపర్ల మీద ఉన్నది కానీ ఎక్కడ కూడా నగదు రూపకంగా, బడ్జెట్ రూపకంగా ఒక డిసిప్లిన్ గా ఉండలేదు. వాళ్ళు ఉన్నదంతా చేసిన తర్వాత దోసుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టుకున్నారు, ఒక 100 కోట్లు, 2 లక్షల కోట్లు పెట్టుకున్నారు. అది ఈ రోజు ఏమిటి ఉపయోగపడక పడతలేదు. అలాంటి పనులే చేసుకున్నా కానీ ప్రజలకు ఉపయోగపడే ఒకటి కూడా చక్కగా చేయలేదు.
ఈ ఔటర్ రింగ్ రోడ్డు లేక ఇక్కడ రోడ్డు మీద ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి.
ఔటర్ రింగ్ రోడ్ ల్యాండ్ acquisition దానికి వాళ్ళ డబ్బులనే ప్రాబ్లం ఉన్నది. వాళ్ళు కూడా టోకన్స్ కూడా అయిపోయినాయి. టోకన్స్ కూడా ఫైనలైజ్ చేసినాం. 2 రోజుల్లో వాళ్ళకు land acquisition payment land owners ఇప్పిస్తున్నాం. Immediate గా స్టార్ట్ చేస్తాం.
బైపాస్ రోడ్ లోపల రోడ్ డైవర్ట్.
ఇప్పుడు ఏది బైపాస్?
బైపాస్ రోడ్ అన్న.
ఇప్పుడు ల్యాండ్
చెంగోల్ దగ్గర, చెంగోల్ విలేజ్.
ల్యాండ్ అక్విజిషన్ అంతా కూడా అవార్డు అయిపోయింది. దాన్ని ఎక్కడ కూడా మార్పు చేర్పులు మనం వచ్చిన తర్వాత ఏదైతే గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు. గతంలో ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేసిండ్రో, ఏ దానికైతే అవార్డు చేసిపోయిందో, వాళ్ళకి ఏదైతే పేమెంట్ రావాలో పేమెంట్ డిపాజిట్ పేమెంట్ ఇప్పిస్తున్నారు. కానీ దానికి మార్పు చేర్పులు అనేది మనం వచ్చిన తర్వాత ఇక్కడ జరగదు.
అధికారికంగా జరగలేకుండా కానీ.